Lok Sabha ఎన్నికలతో గాంధీ భవన్ దగ్గర హడావుడి మొదలైంది. ఎంపీ టికెట్ల కోసం నేతలు, ఆశావహులు క్యూ కడుతున్నారు. ఇప్పటికే పలు సీట్లపై క్లారిటీ రాగా మిగిలిన స్థానాల్లో పోటీ కోసం చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడి నుంచి పరిస్థితి మా ప్రతినిధి చారి లైవ్లో అందిస్తారు. చారి,
పార్లమెంట్ ఎన్నికలకు సమీప ఎన్నికలకు తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆశావాహులు, సీట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళంతా ఇప్పుడు ఢిల్లీకి క్యూ కడుతున్నారు. ఇప్పటికే పార్టీ నుంచి టికెట్లు ఆశిస్తున్నటువంటి చాలా మంది ఢిల్లీలో తిష్టవేశారు. రేపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతున్నటువంటి నేపథ్యంలో టికెట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళు, అలాగే ఎక్కువ పార్టీ పార్టీకి చాలా రోజులుగా పార్టీ లైన్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, టికెట్లు ఆశిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఢిల్లీకి వెళ్లారు. అధి అధినాయకత్వంలో ఉన్నటువంటి తన నాయకుల బ్లెస్సింగ్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ పది పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికలో కొంత కొలికి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మరొక ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక కొంత ఆలస్యం ఆలస్యం అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ మొత్తం పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక రేపు కొలికి వచ్చే అవకాశాలు అయితే కనపడుతుంది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిని కూడా ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ సామాజిక సమీకరణాలను అంచనాలు వేసుకుంటూనే గెలుపు ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులకు మాత్రమే టికెట్లు ఇవ్వాలనే ఒక ఆశాభావంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నింటినీ కూడా అంచనాలు వేసుకుంటూ ముందుకు వెళ్లాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనగా కనపడుతుంది. ఇప్పటి వరకు ప్రధానంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు ఒక ఎత్తు, రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు ఒక ఎత్తు అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ వెళ్తున్నటువంటి నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక త్వరగా జరిగితే ప్రచారానికి మరింత త్వరగా వెళ్లే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే పీసీసీ కూడా ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలో రేపు ఢిల్లీలో జరిగేటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తు రేపు కొంత కొలికి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో అధికారికంగా అభ్యర్థుల ప్రకటన కూడా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. సామాజిక సమీకరణాలన్నింటినీ కూడా అంచనాలు వేసుకుంటూ అభ్యర్థుల ఎంపిక చేస్తుంది. అయితే రెండు ఎస్సీ నియోజకవర్గాలు అలాగే ఎస్టీ అభ్యర్థులు బరిలో ఉండేటువంటి రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కూడా సామాజిక సమీకరణాలను అంచనా వేస్తుంది. ఎస్సీ నియోజకవర్గాలకు సంబంధించి వరంగల్ అలాగే నాగర్ కర్నూలు రెండు నియోజకవర్గాల్లో కూడా ఒకటి మాల సామాజిక వర్గానికి, రెండు మాదిగ సామాజిక వర్గానికి రెండు కీలకమైనటువంటి కాబట్టి ఏ ఒక్క సీటు ఏ ఒక సీటు మాల సామాజిక వర్గానికి, మరొక సీటు మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా కనపడుతుంది. ఇక ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా చూస్తే ఒకటి ఆసిఫాబాద్, రెండు మహబూబాబాద్. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఒక ఆదిలాబాద్కు సంబంధించి అది లంబాడా వర్గం ఎక్కువగా ఉన్నటువంటి సీటు కాబట్టి ఆ సీటు లంబాడాలకు ఇస్తే, మహబూబాబాద్ కోయ సామ కోయ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి ఆ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు టికెట్ ఇవ్వాలనే ఒక చర్చ మాత్రం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు తమ పార్టీకి కొంత గుణపాఠంగా తీసుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఏఐసిసి నుంచి ముగ్గురు సభ్యులతో కూడినటువంటి టీం కూడా ఇక్కడ పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ అంచనాలు వేసి ఎవరికి టికెట్ ఇస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే ఒక లెక్కలు అంచనాల్ని కూడా ఏఐసిసికి ఇప్పటికే నివేదిక నివేదించారు. ఈ నేపథ్యంలోనే రేపు జరగబోయేటువంటి సమావేశము అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తు కొలిక్కి వస్తుంది. రేపు సాయంత్రం వరకు కానీ ఎల్లుండి కానీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితా అధికారికంగా ప్రకటించబోతుంది కాంగ్రెస్ పార్టీ.
కానీ చారి, కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కువ మంది ఆశావాహులు పోటీ పడడం, అలాగే కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలకి స్థానాలకు సంబంధించి కొంతమంది పోటీకి వెనకాడుతున్న పరిస్థితి ఏమైనా కనిపిస్తోందా?
నిజామాబాద్ నియోజకవర్గానికి, నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి చూస్తే అక్కడ పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు కరువు అని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొఫార్మా పెట్టుకుంది. ఎవరైతే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనుకుంటున్నారో ఆ నియోజకవర్గానికి సంబంధించి దరఖాస్తునివ్వాలని కోరింది. కానీ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ఎవరు కూడా ముందుకు రానిటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు సిట్టింగ్ ఇప్పటి వరకు ఆ నియోజకవర్గానికి బాధ్యతగా ఉన్నటువంటి మధు యాష్కి ఈసారి భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని ఒక అభిప్రాయంతో ఉన్నారు. అధిష్టానం కూడా ఇదే నియోజకవర్గం మీద కొంత మధు యాష్కి కేటాయించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అందుకే నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేయడానికి అభ్యర్థులు కరువు ఉన్నటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇక ఎక్కువ అభ్యర్థులు ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. ఖమ్మం నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజా కూటమికి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి ఖమ్మం ఎంపీగా పోటీ చేయడానికి కూడా చాలా మంది ఆశావాహులు ఉన్నారు. అలాగే మహబూబాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత సానుకూలమైనటువంటి వాతావరణం ఉందని చెప్పేసి ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ కూడా ఎక్కువ మంది ఆశావాహులు తను సీటు దక్కించుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరికొంతమంది గెలుస్తామా ఓడుతామా అనే దానికంటే ఎక్కువగా ఒకసారి ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తే తనకంటూ ఒక నియోజకవర్గం అలాగే భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి పార్టీని ఆ నియోజకవర్గంలో తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి కూడా అవకాశము దక్కినట్టు అవుతుందనే ఆ లక్ష్యంతో కూడా టికెట్లు ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా పోటీకి ముందుకు రాని నియోజకవర్గం ఏదైనా ఉందంటే నిజామాబాద్ పార్లమెంటు నుంచే ఎవరు కూడా పోటీకి వచ్చే పరిస్థితి లేదు. అధిష్టానమే ఒక సీనియర్ నాయకుడిని కానీ ముఖ్యమైనటువంటి నాయకుల్ని కానీ ఆ నియోజకవర్గానికి కేటాయించి అక్కడ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
రైట్, thanks Chari. ఇది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల హడావుడి. ఇటు ఖమ్మానికి ఎక్కువ మంది క్యూ కడుతూ ఉంటే నిజామాబాద్ లాంటి పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థులు కరువైన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా దాదాపుగా రేపు ఎల్లుండిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలకు ఎవరు బరిలో ఉంటున్నారనేది తేలిపోయే అవకాశం ఉంది.